స్వతంత్రం వచ్చినప్పటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు ఈ దేశం యాభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తే నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలల్లో లక్ష పదిహేను వేల కోట్ల రూపాయల అప్పులు ఈ దేశం మీద తీసుకొచ్చి పెట్టిండు ఇయాల దాదాపుగా భారతదేశం నూట ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు అప్పుల్లో ఉంటే ఒక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని పదహారు మంది ప్రధాన మంత్రులు చేసిన దానికంటే రెండంతలా అప్పులు తీసుకొచ్చి దేశాన్ని అప్పుల ఊపిలు ముంచెం ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నా భిన్నం చేయడమే కాకుండా ఆనాడు చేసే అప్పుల కంటే రెండంతలు చేసి ఈ దేశంలో వారు నిర్మించింది గాని వారు తీసుకొచ్చింది గాని లేదు నేను ఇవాళ అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను నరేంద్ర మోడీ అమిత్ షా గుజరాత్ నుంచి బయలుదేరితే ఆనాడు స్వతంత్రానికి స్ఫూర్తినిచ్చిన మహాత్మా గాంధీ అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా గుజరాత్ నుంచే వచ్చి ఈ దేశ స్వతంత్రంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించారు ఆనాడు స్వతంత్ర పోరాటంలో ప్రపంచంలోనే గుజరాత్ కు గొప్ప గుర్తింపు గౌరవాన్ని మహాత్మా గాంధీ గారు వల్లభాయ్ పటేల్ గారు తీసుకొస్తే రెండు వేల పద్నాలుగులో అదే గుజరాత్ నుంచి ఇవాళ నరేంద్ర మోడీ అమిత్ షా బయలుదేరింది ఎంత అంతరం ఎంత వ్యత్యాసం ఆ ఇద్దరిని చూస్తే ప్రపంచమే నమస్కరించే విధంగా ఉంది ఈ ఇద్దరిని చూస్తే ప్రపంచాన్ని దోసుకునే వ్యక్తులుగా ఇవాళ ప్రపంచం ముందర కనిపించింది హమ్ హమారే దో అని ప్రకటనలు చూసేది నరేంద్ర మోడీ అమిత్ షా కలిసి అదానీ అంబానీలను ఈ రోజు గుజరాత్ నుంచి తీసుకొచ్చింది ఈ రోజు గుజరాత్ నుంచి వచ్చిన ఒక నలుగురు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు అదానీ గారు అంబానీ గారు ఈ నలుగురు ఈ దేశాన్ని చేతబట్టి దుష్ట చతుష్టయం ఈ రోజు ఈ దేశాన్ని దోసుకుంటున్నారు దోపిడీలో భాగంగానే సెబీ చైర్పర్సన్ గారు పాల్పడ్డ తప్పిదాల మీద విచారణ చేయండి తక్షణమే ఆవిడను తొలగించండి ఆవిడైనా రాజీనామా చేయాలి సెబీ చైర్పర్సన్ గా లేకపోతే కేంద్ర ప్రభుత్వమే ఆవిడను తొలగించాలి అని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు డిమాండ్ చేశారు ఆ పని చేయలేదు ఆ పని చేయనప్పుడు జరిగిన మీద లోక్సభ రాజ్యసభలో జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయండి అని కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా కూటమి డిమాండ్ చేసింది ఈ డిమాండ్ను అమలు చేయకపోను నాలుగు రోజుల ముందే పార్లమెంటును వాయిదా వేసుకొని ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పరారైపోయింది అందుకే ఈ రోజు ప్రజల దగ్గరికి వెళ్లి ప్రజల సంపద ఏ విధంగా లక్షలాది కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో ఈడీ కే కార్యాలయాల ముందు ఈడీ విచారణ జరగాలి ప్రతి రాష్ట్రంలో ఈడీ అధికారులకు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ జరిగిన వేల లక్షల కోట్ల రూపాయల దోపిడీ మీద ఈడీ విచారణ జరగాలి మీరు ఎల్లి నిరసన తెలపండి అని చెప్పి మన పార్టీ అధ్యక్షుడు పిలిపించు